పదవది, ఇది చాలా ముఖ్యమైనది, రహస్యాల్ని ఇతరులకి చెప్పరాదు. ఇది ఈ మాటకు అర్థం ఏమిటి అంటే, ఏ రహస్యాల్ని అంటే, ఎవరైనా వచ్చి మన దగ్గర జ్యోతిషం చెప్పించుకున్నారు, ఫలానా ప్రముఖ వ్యక్తి మన దగ్గరకు వచ్చి జ్యోతిషం చెప్పించుకున్నారు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకరు వచ్చి అడుగుతారు, మీ దగ్గర ఆయన వచ్చినారంట కదండి, ఏంటండి విషయం? అతను వచ్చిన్నాడు కదండి, అతనికి ఈ జాతకంలో ఈ దోషం ఉందండి, అందువల్ల అతనికి రాబోయేటటువంటి కాలంలో ఈ కష్టం వస్తుందండి, లేకపోతే అతని యొక్క భార్య ఈ విధంగా ఉంటుందండి, లేకపోతే ఆమె భర్త ఈ విధంగా ఉంటాడండి, అతనికి ఇన్ని రకాల ఇతర వ్యసనాలు ఉన్నాయండి, ఆమెకి ఈ విధమైనటువంటి వ్యాధి ఉందండి. ఇటువంటి రహస్యాలు ఏవైతే ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకొకరికి చెప్పకూడదు. జ్యోతిష్యం చెప్పేటప్పుడు సాధారణంగా ఎవరి జాతకం వారితో మాత్రమే చర్చించాలి. జ్యోతిష్యం చెప్పేటప్పుడు ఒకవేళ తల్లి వచ్చి జాతకం అడిగింది, తర్వాత తండ్రి వచ్చి జాతకం అడిగాడు, ఇంతకుముందే అండి మీ ఆవిడ వచ్చిన్నారు, నేను జాతకం చెప్పి పంపించానండి, ఆ మాట కూడా చెప్పకూడదు. కారణం ఏమిటి అంటే, జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పించుకోవడానికి వచ్చేటటువంటి పృచ్ఛకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తిగా దైవంతో సమానంగా భావించి వారి యొక్క రహస్యాలని కూడా మనతో పంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడు ఒకరి విషయాలు ఇంకొకరితో ప్రస్తావన చేయకూడదు. ఇది ప్రధానమైనటువంటి నియమం. కాబట్టి ఒకరి రహస్యాలను ఇంకొ ఇంకొకరితో చెప్పేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ఇది పదకొండో సూత్రం ఉంది చూడండి, శపిత దోషం వాటికి పరిహారాలు చెప్పకూడదు. అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా వచ్చిన ప్రతి జాతకము తీసేసుకోవడం, ప్రతి జాతకంలోనూ ఏదో ఒక దోషం ఉంటుంది, ఏదో ఒక చిన్న చిన్న దోషాలు ఉండనే ఉంటాయి కదా. ఏ దోషంలోనూ ఏ జాతకంలోనూ సంపూర్ణంగా ఇది శుద్ధి జాతకము, దీంట్లో అసలు ఏ విధమైనటువంటి కష్టాలే ఉండవు, అన్ని గ్రహాలు కూడా ఉచ్చస్థితిలోనో లేదా స్వక్షేత్రాల్లోనూ ఉన్నాయి, ఇంక వీళ్ళ జీవితం అంతా కష్టమే లేదు అనే స్థితి ఎవరికీ ఉండదు. ఖచ్చితంగా ప్రతి జాతకంలోనూ ఏదో ఒక లోపాలు ఉంటూ ఉంటూ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ప్రతిదానికి పరిష్కారాలు ఇచ్చేస్తూ ఉంటాం. దీనికి ఈ పరిహారం చేసుకోండి, దానికి ఆ పరిహారం చేసుకోండి అని చెప్పేస్తూ ఉంటాం. అలాగే పితృదోషాలు ఉంటాయి, పితృదోషాలకి నారాయణ బలని ఇంకొకటిని చెప్పేస్తూ ఉంటారు. అదేవిధంగా సర్పశాపాలు ఉంటాయి, వాటికి ఆశ్లేష బలని, లేకపోతే సర్ప సంస్కారం అని, లేదా నాగప్రతిష్ఠ అని ఇటువంటివి చెప్పేస్తూ ఉంటారు. ఇంకా గ్రహ దోషాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకి జపాలు చేయించుకోండి, శాంతులు చేయించుకోండి. ఇంకొక ఆ గ్రహ అధిష్టాన దేవతలకు సంబంధించి ఇప్పుడు రాహు దోషం, రాహు సంబంధమైనటువంటి దశలు జరుగుతున్నప్పుడు అది సంబంధమైన దోషాలు ఏమైనా ఉంటే వెంటనే చండీ హోమం చేసుకోండి, దుర్గా ఆరాధన చేసేసుకోండి, ఇలా చెప్పేస్తూ ఉంటాం. అలా చెప్పేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఏదైనా జాతకంలో శపిత దోషం అనేది ఉంది అంటే ఆ జాతకానికి పరిహారాలు చెప్పకూడదు. కారణమేమిటి? ఇలా శపిత దోషం ఉన్నటువంటి జాతకానికి మీరు ఫలితాన్ని చెప్పినట్టయితే ఫలితాన్ని చెప్పడంతో పాటుగా పరిహారాలు సూచించినట్టయితే ఏమని చెప్పబడిందంటే శాస్త్రంలో ఆ దోషంలో సగభాగము చెప్పినటువంటి దైవజ్ఞుడు పొందాలి. కాబట్టి శపిత దోషం అంటే ఏంటి, దాని యొక్క వివరాలు ఏంటి అని తర్వాత క్లాస్లో మనం తెలుసుకుంటాం. కానీ ఆ శపిత దోషం అందుకోసమే తెలిసి తెలియక జాతకం గురించి పూర్తిగా అధ్యయనం చేయకుండా ప్రతి జాతకం తీసేసుకోవడం, ఫలితం చెప్పేయడం, వారి పరిహారాలు చేసేయడం, అలా చేయకూడదు. ఒక కొంత మేర వరకు మనకు పూర్తిగా దాని మీద పరిణితి కలిగిన తర్వాత, పూర్తి పరిజ్ఞానం అనేది మనకి ఏర్పడిన తర్వాతనే జాతకం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అంతే తప్పితే ప్రతి జాతకం నేను కొద్ది కొంచెం నేర్చుకుంటున్నానండి, ఇప్పటికే నాలుగైదు క్లాసులు అయిపోయాయి, తీసుకోండి నేను చెప్పేస్తాను అని చెప్పేసి వెళ్ళి దానికి పరిహారాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో ఏమైనా శపిత దోషం ఉందనుకోండి, ఆ పాపకర్మ ఆయన ఏ పాపకర్మ అనుభవించడానికి ఆ శపిత దోషంలో పుట్టాడో దాంట్లో సగభాగము చెప్పినటువంటి అతడు పొందాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి, వారికి ఏ ఏ విధంగా సూచన చేయాలి అంటే అది తర్వాత క్లాస్లో మనం చెప్పుకుందాం. దానికి సంబంధించినటువంటి శపిత దోషం గురించి వివరంగా చెప్పేటటువంటి క్లాస్లో మనం ఎందుకు పరిహారాలు చెప్పకూడదు, మరి పరిహారాలు చెప్పకుండా మరి ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాల్ని మనం సూచించాలి అనే విషయం తర్వాత చెప్పుకుందాం. తర్వాత ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రానికి నిందలు పడుతున్నటువంటి మెయిన్ కారణం మనకి జ్యోతిష్ శాస్త్రం అంటేనే ఎక్కువ మందికి నమ్మకాలు లేకపోవడము, తర్వాత ఉన్న నమ్మకం కూడా కోల్పోవడం, తర్వాత జ్యోతిష్ శాస్త్రజ్ఞులు అంటేనే వీరు మన రక్తం పీల్చుకోవడానికే పుట్టారు, మనల్ని ఇబ్బంది పెట్టడానికే పుట్టారు, లేదా నన్ను తప్పుడు మార్గంలో నడిపించడానికే పుట్టారు అనేటటువంటి భావన కూడా కలిగేటట్టుగా చేసేటటువంటి స్థితి కారణం ఏమిటి అంటే వివాహ పొంతనలు. ఈ వివాహ పొంతనలో ఎక్కువ మంది చేసేటటువంటి తప్పేమిటి అంటే ఈ అష్టకూటమి కానీ లేదా ఏకవింశతి కూటమి కానీ. అష్టకూటమి అంటే మీకు తెలిసిన విషయమే, వర్ణం వశ్యం తారా యోని గ్రహగణ రాశి నాడి అని ఎనిమిది రాసుకోవడం, ఇంకా మహేంద్ర కూటమి అని, తర్వాత ఈ యొక్క రజ్జు పొంతనులని, వేద నక్షత్రాలు అవునా కాదా అని, ఇవి మాత్రమే చూసి ఫలితం చెప్పేసి పెళ్లి చేసేసుకోవచ్చు అనో చేయకూడదనో చెప్పేస్తూ ఉంటారు. దాని ద్వారా వచ్చేటటువంటి నింద చాలా పెద్దది. కారణం ఏమిటి అంటే కేవలం ముప్పై ఆరు గుణాలకి ముప్పై ఐదు వచ్చేసాయండి, శ్రీదీర్ఘం బాగా వచ్చిందండి, గ్రహమైత్రి బాగుందండి, యోని వైరం లేదండి, కాబట్టి మీరు పెళ్లి చేసేసుకోవచ్చండి అని చెప్పడం వల్ల ఏది జాతక పొంతనని, జాతకం యొక్క కుండలిని పరిశీలన చేయకుండా ఈ విధంగా జాతక వివాహ పొంతనని చెప్పడం వల్ల చాలా నష్టపోతారు. అటువంటి ప్రయత్నం చేయకండి. మరి ఏం చేయాలి? కుండలి అనేది పరిశీలించాలి. ఇద్దరి జాతకాల్లోనూ ఖచ్చితంగా రాశి చక్రము, భావచక్రము, తర్వాత నవాంశ చక్రం ఇవి చూడాలి. వీరి యొక్క సప్తమాధిపతులు వారి యొక్క సప్తమాధిపతులు ఎక్కడున్నారు, స్త్రీలకు కానీ పురుషులకు కానీ ద్వికలత్ర దోషాలు ఏవైనా ఉన్నాయా? ద్వికలత్రము అంటే స్పౌజ్ అని అర్థం, అంటే భర్తకు భార్య, భార్యకు భర్త అని. అంటే రెండు వివాహాలు కానీ లేదా బహుభార్యత్వం కానీ ఏమైనా ఉన్నదా ఆ జాతకంలో.
అది లేదు, వై ఆడవాళ్ళకి ఏమైనా వైధవ్య దోషాలు ఉన్నాయా, మాంగళ్య దోషాలు ఉన్నాయా, ఇంకా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, లేదా సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయా, వీరి యొక్క పూర్తి సహజ స్వభావం ఏ విధంగా ఉంటుంది, ఇవి కరెక్ట్గా అధ్యయనం చేయకుండా కేవలం పొంతనలో వచ్చేటటువంటి అష్టకూటంలోనో లేదా ఏకవింశతి కూటంలో ఇరవై ఒక్క కూటంలో చూస్తారు. అష్టకూటంలో అంటే ఎనిమిది చూస్తారు. అవి మాత్రమే చూసి మీరు పెళ్లి చేసుకోవచ్చు లేదా చేయకూడదు అని నిర్ణయం చేయడం ద్వారా శాస్త్రానికి మనం ద్రోహం చేసిన వాళ్ళవుతాము. బాగా గుర్తుపెట్టుకోండి. కారణం ఏమిటి అంటే పెళ్ళయిన తర్వాత వీరిద్దరి మధ్య ఆ సఖ్యత లేకపోవడము, తద్వారా మేము చూపించేమో చేశామండి కానీ తర్వాత కూడా డైవర్స్ అయిపోయిందండి అంటే శాస్త్రమే కరెక్ట్ కాదండి అనే స్థితి మనం కల్పించకూడదు. శాస్త్ర మర్యాదను కాపాడాలి. అంటే ముఖ్యంగా ఈ ద్వాదశ సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇది దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే జ్యోతిషం అనేది చెప్పాలి. ఇంతకుముందు ఇంకొక మాట ఇందులో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటది అంటే ఎప్పుడు పడితే అప్పుడు అదే శాస్త్ర మర్యాదను కాపాడాలి అనేటటువంటి విషయంలో ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎవరికంటే వారికి చెప్పకూడదు అన్నాను కదా. దాంట్లో ఇంకొక నియమం ఉంది. ఏమిటది అంటే అడగకపోతే జ్యోతిషం చెప్పకూడదు. ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాతకాలు తీసేసుకోవడం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ టైం నిజమో అవునో కాదో కూడా తెలియదు, తీసేసుకోవడం. వాళ్ళే మనల్ని వచ్చి అడగలేరు. మనల్ని సంప్రదించి నేను ఇప్పుడు గెలుస్తానా లేదా అని అడగలేదు. నాకు పెళ్ళవుతోంది, తద్వారా నేను నా సంసార జీవితం బాగుంటుందా లేదా అడగలేరు. నాకు సంతానం అవుతుందా లేదా అడగలేదు. ఇవేమీ అడగలేదు. నాకు రోగం ఉందా లేదా అడగలేదు. కానీ మనకు తెలుసు కదా అని చెప్పేసి బోర్డు మీద వారి యొక్క చక్రం వేసేయడం. అదిగోండి ఫలానా సీఎం గారు ఈ డేట్లో పుట్టారు, ఈ టైంలో పుట్టారు, ఈ గ్రామంలో పుట్టారు, ఆయన రాశి కుండలు ఇది, ఆయన నవాంశ కుండలి ఇది, ఆయనకి ఈ విధంగా గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆయన గెలిచేస్తాడు లేదా ఆయన ఓడిపోతాడు, ఇలా చెప్పేస్తూ ఉంటారు. మనం ఎవరండి చెప్పడానికి? వారు వచ్చి అడిగారా మనల్ని? అడగలేదుగా. అడగనప్పుడు చెప్పకూడదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే వాస్తు కూడా అంతే. ఎవరైనా ఇంటికి మామూలుగా సా ఏదో పిలుస్తారు, పిలిచినప్పుడు వెళ్ళడం మనకు తెలుసు కదా అని చెప్పేసి వెంటనే వారు మనల్ని అడగకుండా ఇది ఇక్కడ పెట్టారు, ఇది దోషం, అది అక్కడ పెట్టారు చెప్పకూడదు. జ్యోతిష్ శాస్త్రం అనేది మర్యాద కాపాడాలి అంటే అడిగినప్పుడే చెప్పాలి. అడిగేటటువంటి బుద్ధి ఈశ్వరుడు వారు కలిగించాలి. ఆ సమస్యకు పరిష్కారం ఈశ్వరుడు మన బుద్ధి ద్వారా చెప్పించాలి. అంతే తప్పితే వాళ్ళు మనల్ని ఆశ్రయించకుండా, వారు మనల్ని అడగకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆ జాతకాల్ని బహిర్గత చేయడం, ఒకరి విషయాలు ఇంకొకరికి చెప్పడం, అడగకుండానే జ్యోతిష్యం చెప్పేయడం, అడగకుండానే వాస్తు చెప్పేయడం, ఇటువంటి పనులు చేయకూడదు. ఈ రోజుతో ఇది మొదటి క్లాస్ అండి. ఈ క్లాసు ఒకవేళ మీకు ఏదో ఊరికే సోదిలాగుంది అనేటటువంటి ఆలోచన మాత్రం పెట్టుకోకండి. కారణం ఏంటంటే ఇది ముఖ్య అంశాలు. ఇవి ఇవి పాటించకుండా మనం జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవడం ప్రమాదకరం అవుతుంది.
చాలా ప్రమాదం అవుతుంది. శాస్త్రానికి మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇవి ప్రధానంగా దృష్టిలో ఉంచుకుని వీటిని ప్రతిరోజు ఒకసారి చూసుకోండి, ఇబ్బంది లేదు. ఈ పన్నెండు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి చూసుకోండి. చూసుకొని దానిని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకొని మనం జ్యోతిష విద్యార్థిగా ప్రారంభించినటువంటి మన జీవితం ఎక్కడికి వెళ్ళాలి అంటే దైవజ్ఞుడు అనిపించి, నిజమైనటువంటి దైవజ్ఞుడు, నిజమైనటువంటి దైవజ్ఞుడు అనిపించుకునేటువంటి స్థాయికి మనం ఎదగాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. రెండవ పాఠంలో ఏముంటుందో ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, దైవజ్ఞుడు అంటే ఏంటి, నక్షత్ర సూచి అంటే ఏంటి, ఏ ఏ శ్లోకాలను నేర్చుకోవాలి, బ్రాహ్మణులు అయితే ఏ విధంగా అనుష్ఠానం చేసుకోవాలి, బ్రాహ్మణులు ఏ విధమైనటువంటి సంధ్యావందనంతో పాటుగా ఏ ఏ మంత్రాలు చెప్పుకుంటే జ్యోతిష్యం బాగా వస్తుంది, బ్రాహ్మణేతరులు నేర్చుకునేటటువంటి ప్రయత్నం కూడా ఇప్పుడు చేస్తున్నారు. కాబట్టి వారు ఎటువంటి నియమాలు పాటించాలి. ఇందాక నేను చెప్పాను నేను ఏంటి అనుష్ఠానం అని అంటే మద్య మాంసాలు సరైనటువంటి వ్యవహార శైలి లేకపోతే వారు జ్యోతిషం జోలికి రావద్దండి. మద్యమాంసాలు ముడుతూ, మద్య మాంసాలు సేవిస్తూ, అబద్ధాలు చెప్తూ, అసత్య ప్రస్తావన చేస్తూ, పరనింద ఆత్మస్థుతి, నేనే దేవుణ్ణి, నేనే ఈ గ్రంథాలు రాశాను, నేనే జ్యోతిషం బాగా చెప్పగలుగుతాను, మిగిలిన వాళ్ళు ఎవరు సరిగ్గా చెప్పరు, అతను చెప్పింది తప్పు, నేను చెప్పిందే రైట్, ఈ విధమైనటువంటి ఇతరులను పరనింద చేసేటటువంటి వాళ్ళు మీరు వీరి చేతిలో జ్యోతిష్ శాస్త్రం వెళ్ళడం అనేది చాలా ప్రమాదకరం. జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి అనుకున్న వాళ్ళు ఈ నియమాలని ఖచ్చితంగా పాటించి తీరాలి. ఈ శ్లోకాల గురించి నేను అదే ఇందాక ఇందాక చెప్పాను, నక్షత్ర సూచి, దైవజ్ఞుడు అంటే ఏంటి, ఏ ఏ శ్లోకాలని నేర్చుకోవాలి, అసలు వేదాంగ శాస్త్రం అన్నాను కదా, అసలు మిగిలిన అంగాలు ఏంటి ఇత్యాది విషయాలన్నీ కూడా తర్వాత పాఠాల్లో మనం చెప్పుకుందాం. అందరికీ స్వస్తి. ఇందాక చెప్పాను కదా, నా పేరు శివకుమార్ శర్మ అండి. నేను రెండు వేల నాలుగు నుండి జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాను. అధ్యయనం చేసేటటువంటి అవకాశం పరమేశ్వరుడు కల్పించారు. నాకు తెలిసినటువంటి శాస్త్రం నేను మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా నేను చాలా పెద్ద గురువును కాబట్టి నాకు జ్యోతిషం బాగా వచ్చేసి కాబట్టి మీకు చెప్తున్నాను అనేటటువంటి అహంకారంతో నేను చెప్పడం లేదు. నేను నిత్య విద్యార్థిని. ఈరోజు కూడా జ్యోతిషాన్ని ఈరోజు కూడా విషయాల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నాను. ఒక విద్యార్థిగానే అధ్యయనం చేస్తున్నాను, ఒక విద్యార్థిగానే అధ్యాపనం కూడా చేస్తున్నాను, గురువుగా అధ్యాపనం చేయట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకొకటి, ఈ క్లాసులలో ఎవరైతే జ్యోతిషాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ప్రధానంగా మాకేమీ తెలియదు, జ్యోతిష్ శాస్త్రం గురించి ఏమీ తెలియదు అనే భావన ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులో చేరండి. కారణం ఏంటి అంటే, అలా లేకుండా మెదడులో ఆల్రెడీ కొన్ని విషయాలు పెట్టుకుని ఈ విషయంతో దాన్ని కంపేర్ చేసుకుని అవి రెండు పొంతన కుదరట్లేదు అనేటటువంటి మీలో మీరు తర్జన పడేటటువంటి ప్రయత్నం చేయొద్దు. శ్రీమాత్రే నమః. ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. స్వస్తి.